ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10/3/2024 ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. చాలా మంచి సద్వినియోగపరుచుకునేటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయి. కళాకారుల, క్రీడాకారులు కానీ, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం కోసం కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగిస్తాయి. సినిమా రంగంలో వ్యాపారాల వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు ముఖ్యంగా విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన చేసే అవకాశం, విద్యార్థులకి లాభాలు, పోటీ పరీక్షల్లో ఐఎల్స్, GRE లాంటి పరీక్షల్లో మంచి విజయం. సరే, వేరే దేశంలో ఎక్కడైనా అకాడమిక్ పరీక్షలు ఉంటే మన వాళ్ళకి తప్పకుండా మంచి విజయాన్ని సాధించే అవకాశం. వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి లాభం, రైతన్నలకి పంటల దిగుబడి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, అనుకూలవంత ధనయోగము, రాజకీయ రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వృత్తి ఉద్యోగాల లాభాలు పొందుకోవడం, భాగస్వామి వ్యాపార అనుకూలత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం. సోషల్ మీడియా, సర్జలిస్టుల వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సాహసవంత నిర్ణయాలు, వ్యక్తిగత రుణ పీడా పరిహారం, గొప్ప వ్యక్తులతో పరిచయం, స్త్రీమూర్తికరమైనటువంటి లాభాలు పొందుకోవడం, అంటే ఎవరైనా ఒక అమ్మాయి మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశాలు, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, శత్రునాశనం, మిత్రలాభం, బహుమానాలు అందుకోవడం, విదేశీయానం, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్ లాంటివి, ప్రియ లాంటివి ఏదన్నా శుభవార్త వినే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మంచి వ్యక్తులతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందకరమైనటువంటి శుభస్థితి. అలాగే విదేశాలు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కొత్త ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే ప్రయత్నాన్ని చేయవచ్చును, కొత్త కార్యక్రమాలు ప్రారంభించవచ్చును.
ఆనందకరమైన ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి నూతన కార్యం కానీ, కొత్త వ్యాపార ప్రారంభం కానీ, ఒక మంచి కార్యం చేసే అవకాశం. కుటుంబ సౌఖ్యం, కోర్టు వరకు అయినటువంటి ఇబ్బందులన్నీ కూడా కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి శుభ సూచనలు. తప్పకుండా ధనధాన్య వృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోగలిగే అవకాశం బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, గొప్పవారితో పరిచయం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలత, ప్రయాణ లాభం, అలాగే తీర్థయాత్ర సేవన, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. వస్తువాహన సౌలభ్యం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్సు, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, కుటుంబ సఖ్యత, వివాదాలన్నీ కూడా సమస్యపోయేటువంటి అవకాశాలు. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. విదేశాలకు కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. పెద్దవారి అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటే సూచనలు కూడా కనబడుతున్నాయి. రోగనాశనం, ప్రశాంతమైన జీవనం, నూతన వస్తువాహనాదులు కొనుగోలు చేయడం లేదా నూతన గృహయోగాన్ని పొందుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. లేనిపోని అనవసరపు బాధ్యత తలకెత్తుకోకపోవడం మంచిది. అనవసరపు ఊకదంపుడు ఉపన్యాసాలు కూడా మీకు నష్టాన్ని కలిగించే అవకాశం. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా పూచికత్తుగా సంతకాలు చేయకండి. క్రీడాకారులు డోపింగ్ టెస్టులో పట్టుబడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త.
నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోనూ ఇబ్బందులు. కళాకారులకు కొద్దిగా ఇబ్బందికర వాతావరణం. స్వదేశంలో పర్వాలేదు, విదేశాల్లో మాత్రం ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళడం మంచిది కాదు. శుభకార్యాలన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు కనబడుతున్నాయి. తల్లిగారి ఆరోగ్యంపైన శ్రద్ధ వహించే ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. అయితే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో భాగస్వామితో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కార్మికుల వల్ల ధనయోగం ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. వ్యాపారాన్ని విస్తరించేటువంటి అవకాశం కనపడుతుంది. రైతులకి బ్రహ్మాండమైన పంట ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. బట్ సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కల్తీ సంబంధమైనటువంటి విషయాల్లో ఎవరైనా మిమ్మల్ని మీ మీద కంప్లైంట్ చేసే అవకాశం, మిమ్మల్ని తనిఖీ అధికారులు చేసి మీ ఒక కార్యాలయాల్ని లాక్ చేసే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగంలో అవమానాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కన్నా స్వదేశంలో కొంత లాభాలు పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడండి. అనవసరంగా మధ్యవర్తిత్వం చేయకండి. కోర్టు వివాదాలు కాస్త ఇబ్బంది కలిగించవచ్చును. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు, పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నాన్ని చేయండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారు, జ్యోతిష్య పండితులు కాస్త ఎమరుపాటుగా ఉండండి. ఏది పడితే అది టక్కున మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కొద్దిగా సమాచారం, తప్పుడు సమాచారం వచ్చే అవకాశం ఉంది. 1-2 సార్లు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. క్రాస్ చెక్ చేసుకోవడం వల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా తొందరపాటు మీకు భంగపాటు కలిగించే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో కానీ, వాహన విషయంలో కానీ అప్రమత్తంగా ఉండండి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ ఇబ్బందులు, రైతన్నలకి కాస్త పంట విషయంలో కొంతమందికి ఇబ్బంది కలిగే అవకాశం. బట్ నకిలీ విత్తనాలు ఎక్కువ చూసుకోండి. బట్ కొంత పంట పండిన తర్వాత ఈ ఏజెంట్లని ముందుగానే ఏర్పాటు చేసుకోకండి. పంట కోతకు వచ్చిన తర్వాత మీరు ధాన్యాన్ని కళ్ళాల్లోకి ఎక్కించిన తర్వాత అప్పుడు మీరు ఇప్పుడే పంట బాగా ఉన్నప్పుడు ఏజెంట్లతో ముడిపెట్టుకోకండి. మీ ధాన్యానికి మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడకుండా చూసుకోండి. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి కాస్త అవమానం పొందుకునే అవకాశం, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం ఉంది. కాస్త జాగ్రత్తలు పాటిస్తేనే మంచిదిగా చెప్పబడుతోంది. ఏదేమైనా ఈరోజు మీకు కొంత శుభయోగాన్ని, కొంత అవయోగాన్ని కలిగించబోతుంది కనుక హనుమాన్ చాలీసా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోవడం మీకు అత్యంత శుభయోగాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీరికి ఉదయం పూట 9 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంకాలం పూట 6 నుంచి 7 గంటల 15 నిమిషాల మధ్యకాలంలో అత్యంత శుభ సమయంగా చెప్పబడుతోంది. కాబట్టి ఈ సమయంలో భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును, శుభకరమైన అభివృద్ధి పొందుకోవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక, ఆనంద, ఆరోగ్య, ఐశ్వర్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, కొత్త వ్యక్తులతో పరిచయం, సాహసత నిర్ణయాలు తీసుకోవడం, ఉత్తమ స్థాయి వ్యవహారాదుల్లో పాలు పంచుకోవడం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసాన్ని పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. అనేక రకాల శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయం, అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల భాగస్వామిగా మీరు వ్యాపారం ప్రారంభించేందుకు అవకాశాలు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగం, ఆనందయోగం, వస్తులాభం, ధైర్యము, స్థైర్యము, ఉద్యోగ అనుకూలత, ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్న వస్తువుని దొరికించుకోవడం, అంటే పోలీసు సహకారంతో మీ వస్తువు కానీ ధనము కానీ తప్పక మీ యొక్క చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సమస్త రోగనాశనము, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశం, కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయవచ్చును. ఈరోజు ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణాలు మీకు లాభాన్ని కలిగిస్తున్నాయి. పిల్లల విషయంలో గొప్ప శుభవార్త వినే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభవంతమైనది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మనీ వ్యాపారంలో లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం.
ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాల పరంపర. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి శుభకార్యాలు జరిగే అవకాశం, వివాహ యోగ్యత, సంతాన శుభవార్తలు, ఇలా అనేక రకాల శుభయోగాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశీయానం కూడా మీకు కలిసి వచ్చే అవకాశం చెప్పబడుతుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఏదైనా శుభకార్యం జరిగే విషయంలో కానీ, గృహయోగం కానీ, స్థలయోగం కానీ, వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయదారులకి వ్యవసాయ సంబంధించిన భూమిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కానీ, లేదైనా సువర్ణాభరణాలు కానీ, వజ్రాభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం, శుభకార్యాచరణ, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలత, కుటుంబ సఖ్యత, ఆనందయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, వివాహం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, షష్ఠపూర్తి, బారసాల లాంటి మహోత్సవాలు కావచ్చు, శుభ సంతాన వార్తలు వినవచ్చు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, ప్రభుత్వ ఉద్యోగంలో అనుకున్న చోటికి బదిలీలు పొందుకునే అవకాశం, దళాల నుంచి బయటపడే అవకాశం, అంటే వ్యవసాయదారులకు లాభం, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభవంతమైన శుభస్థితి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ల లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, పోటీ పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఆనందకరమైనటువంటి భాగస్వామి వ్యాపారంతో వ్యాపార ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు శుభయోగం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకు అనుకూలమైన శుభస్థితి. ఈరోజు మీకు అత్యంత అనుకూలమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పుకోవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఇవ్వబడుతోంది. అంటే మాట తీరు, వ్యవహార శైలి ఏమీ లేదండి, నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు అన్నటువంటి విషయాలు పక్కకు పెట్టండి. ఇతరుల యొక్క సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోండి. తద్వారా మీకు వృత్తిపరంగా కానీ, విద్యాపరంగా కానీ, లేదా కుటుంబపరమైనటువంటి చికాకుల నుంచి విముక్తి కలగడం కానీ తప్పకుండా జరుగుతుంది. పెద్దవాళ్ళ యొక్క సూచనలు ఇవాళ తప్పకుండా తీసుకోండి. కాస్త మౌనంగా ఉండండి. అన్ని రకాల ప్రయోజనాలు, ధనము, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో బదిలీలు కానీ, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం కానీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్ వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశీయానం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభయోగం. వాహన యోగం బాగా కనబడుతోంది. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి. ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. శుభకరమైనటువంటి ఆనంద యోగాలు, వస్తువాహన సౌలభ్యం, పోటీ పరీక్షలు విజయాన్ని సాధించడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం, విశేషమైనటువంటి ద్రవ్య లాభం. అలాగే సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. కొత్త వ్యక్తులతో పరిచయాలు లాభాన్ని కలిగిస్తాయి. వ్యాపారపరమైన ఆలోచనలు మంచి శుభాన్ని కలిగిస్తాయి. ఇచ్చిన ధనము తిరిగి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా జరగాలంటే పెద్దవాళ్ళ సూచనలు, సలహాలు, మౌనంగా ఉండడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. దూకుడుని తగ్గిస్తే చాలు, చాలా బాగుంటుంది. విదేశాల్లో కూడా మంచి సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. పోటీ పరీక్షలు తప్పకుండా మంచి విజయాన్ని సాధించవచ్చును, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి కాస్త సుందరకాండ పారాయణం, భగవద్గీత శ్లోకాలు, నచ్చిన శ్లోకాన్ని చదవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభ ఫలితం కలుగుతుంది. వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. భాగ్యము, ఆనందము, ఐశ్వర్యం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కొత్త ఆస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేయవచ్చు, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, రైతన్నలకి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి ఉన్నత స్థాయి ప్రయోజనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గ్రీన్ మేనేజెంట్లకి తప్పకుండా అనుకూల శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెనీ వ్యాపారంలో లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదార్థాలకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి పదంగా ఉండబోతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. ఈరోజంతా మీకు ఆరోగ్యము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, ధనయోగము, రుణ విమోచనము, సంపూర్ణమైనటువంటి బంధుమిత్రుల సమాగమం, శుభకార్యాచరణ, సత్సంతాన ప్రాప్తి పొందుకునే శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి మంచి మాట తీరు, వ్యవహార శైలి, ఆధ్యాత్మిక చింతన, గొప్ప వ్యక్తులతో పరిచయం, శుభకార్య నిర్వహణ, యజ్ఞయాగాది క్రతు చేయడం, తీర్థయాత్ర సేవన, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, ప్రశాంతమైన జీవనం, రోగనాశం, రుణవిమోచనం, మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి త్రిమణి వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభవంతమైన శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా మంచి ప్రశాంతతని, ఆనందాన్ని, ఆరోగ్య ఐశ్వర్యాన్ని, విద్యార్థి విద్యాలాభాన్ని, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని, విదేశీయాన ప్రయత్నంలో లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పక కొత్త వ్యాపార ప్రారంభం కూడా కనబడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యసాధన, వ్యవహార శైలి అందరికీ నచ్చే విధంగా ఉంటుంది. వ్యాపారపరంగా బాగుంటుంది. రాజకీయ రంగంలో అనుకూలత, మంచి మంత్రి పదవి లాభవచ్చు, లేదంటే మీరు ఒక పార్టీ నుంచి మరొక పార్టీలోకి మారడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. తప్పకుండా ఈరోజు మీకు అనుకూలవంతంగా ఉంటుంది. రేపటి రోజున బాగుండకపోవచ్చు, ఈరోజు పార్టీ మారడం వల్ల మీకు ప్రయోజనం ఉంది అంతవరకే. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, అనుకూలవంతమైనటువంటి వృత్తి ఉద్యోగాదుల లాభాలు, విద్యార్థిని విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, ఐఎల్సీ, GRE, TOEFL పరీక్షల విజయం, ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షలు కానీ, ప్రాంగణ నియమాల కోసం రాస్తున్న పరీక్షలు కానీ తప్పక విజయాన్ని సాధిస్తారు. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. వస్త్ర వ్యాపారస్తులకి అనుకూలత, చేనేత వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, అలాగే పెట్రోలియం, బేకరీ వినోదాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి ధనప్రాప్తి ఉంటుంది. అనుకున్నది సాధించగలిగే ఉత్తమ స్థాయి వ్యవహారాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత, వ్యాపారపరంగాను, ఉద్యోగపరంగాను, కుటుంబ సౌఖ్యపరంగా అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త తొందరపాటుతనము, కంగారు, ఈ రెండింటిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు వినడం మీకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ధనము, ఆరోగ్యము, ఆనందం బాగుంది. తొందరపాటుతనము, మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. లేనిపోని అవాంతరాలు, చికాకులు మీకు కనబడుతున్నాయి, జాగ్రత్త. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి. మీ వాహనాన్ని జాగ్రత్తగా చూసుకోండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. ఇవి మీకున్నటువంటి నష్టాలు. మరి ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి ఆర్థిక లాభాలు. వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్యాల నిర్మాణం చేసే అవకాశం. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి కలిసి వచ్చే అవకాశం. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో లాభాలు, సినిమా రంగంలో అనుకూలత. కళాకారుల క్రీడగా అభివృద్ధి బాగా కనబడుతోంది. బట్ తొందరపాటుతనాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం, మద్యపాన సేవన చేయకండి. అలాగే ఎవరికి పూచికత్తుగా సంతకాలు చేయకుండా ఉంటే చాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులు కాస్త ఎమరుపాటుగా ఉండండి. ఎందుకంటే సెలవు అని చెప్పేసి లంచం పుచ్చుకునే ప్రయత్నం చేయకండి, ఇబ్బంది కలిగే అవకాశాలు. ఏదేమైనా ఈరోజు మీకు అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.